హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజైతే నేను మటన్ బిర్యానీ చేశాను. చాలా సింపుల్గా ఎవరైనా అసలు ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా సరే చేసేయచ్చు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. దీంతో పాటు నేను గ్రేవీ రెసిపీ అయితే చేశాను. ఈ gravy recipe mutton biryani, chicken biryani, bagara rice దేంట్లోకైనా super అంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియోలో మటన్ బిర్యానీ స్టార్టింగ్ వచ్చేసి one minute twenty four seconds దగ్గర అయితే స్టార్ట్ అవుద్ది. మీరు బిర్యానీ రెసిపీయే చూడాలంటే అక్కడ చూడండి. ఇక్కడైతే నేను పిల్లలకి స్నాక్స్ కోసం వేరుశనగకాయలని వేయిస్తున్నాను అనమాట. ఫస్ట్లో నాకు ఇలా చేయడం తెలీదు, మహా అయితే బాయిల్ చేసేదాన్ని. కొద్దిగా ఉప్పు వేసేసి కుండలో కొద్దిగా నీళ్ళు పోసి మట్టి కుండలోనే ఉడకబెట్టేదాన్ని. ఆ బాయిల్ ఏంటంటే పిల్లలు అసలు సరిగ్గా తింటలేదు. నార్మల్గా ఈ శనక్కాయలు నాకు కూడా చాలా ఇష్టము. రైల్వే స్టేషన్స్లోను చిన్న చిన్న షాప్స్లోను ప్యాకెట్స్ లాగా అమ్ముతారు కదా, ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అలా అయితే మనకి ఇవి సేమ్ అవుతాయి. ఒకసారి తయారు చేసేసి ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకుంటే బెస్ట్ ఏంటి టైంపాస్ స్నాక్ అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా డైరెక్ట్ పల్లీలు తీసుకొని ఫ్రై చేసినా కానీ ఎంత టేస్ట్ అయితే రాదు మనకి. నేను వేయించేసి డబ్బాలో వేసాను, ఆల్రెడీ పిల్లలు కూడా తిన్నారన్నమాట. ఇది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్ లేనప్పుడు వీటిని మనం ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అయితే పెట్టవచ్చు. మనం కూడా ఏదైనా టైం పాస్కి ఏదైనా తినాలి స్నాక్ అనుకున్నప్పుడు ఇది తీసుకున్నా మనకి వెయిట్ కూడా ఏం గెయిన్ అవ్వము, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇది ఇది సండే రోజు నేను మటన్ బిర్యానీకి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. రైస్ వచ్చేసి టూ గ్లాసెస్ బాస్మతి రైస్ కడిగేసి వాటర్ పోసి పెట్టుకున్నాను. క్వాంటిటీలో వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. సేమ్ నేను మటన్ కూడా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాను, అంటే కేజీ మటన్, కానీ నేను తగ్గించేసాను. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే రైసు మీటు మనకి టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ మసాలా. మటన్ మసాలా నేను ఆచి వాళ్ళదే తీసుకున్నాను, నేను ఇంట్లో ఏం చేయలేదు, అది బాగుంటుంది అనేసి మటన్ మసాలా అదే వేసాను అనమాట. ఇక్కడ నేను కేజీ మటన్కి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ మాత్రమే కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇలాగ మటన్ని కుక్ చేసుకున్న తర్వాత గ్రేవీలాగా చేసుకుని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే డైరెక్ట్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ముందే కర్రీలాగా వండుకొని. కానీ ఈ ప్రాసెస్ బెటర్గా ఉంటుంది. నేనైతే కొంచెం మటన్ తీసేసాను. నీళ్ళు మనం మరీ తక్కువ కాదు, ఇంచుమించు గ్లాసున్నర వరకు నీళ్ళు పోసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసాక ఒక్కొ ఒక్కొక్క మటన్ ఒకలా ఉంటుంది. కొంచెం లేతగా ఉన్న మటన్ అయితే త్వరగా కుక్ అవుద్ది, దాన్ని బట్టి విజిల్ పెట్టుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ విజిల్స్ వరకు రానిచ్చాను. పక్కన గిన్నె పెట్టి ఇదేమో కొంచెం గ్రేవీ లాగా మాట, అంటే రెస్టారెంట్లో చూడండి మనకి గ్రేవీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అంటే వాళ్ళు అంత చికెన్ పీసెస్ వేయరు, కానీ ఇక్కడ నేను చికెన్తో చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేశాక చికెన్ పావు కిలో ఉంటుంది. మనం చికెన్ షాప్ దగ్గర గ్రేవీ కోసం అంటే వాళ్ళే కట్ చేసి ఇస్తారనమాట. అది కూడా వేసి కలిపాక మూత పెట్టాను. ఇక్కడైతే బిర్యానీ కోసం కొంచెం గిన్నె మందంగా ఉండేది తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ పావు కేజీ వరకు వేసుకున్నాను. ఎందుకంత ఆయిల్ వేసానంటే ఇది బిర్యానీలో ఉంచము, మళ్ళీ మరలా కొంచెం ఆయిల్ అయితే తీసేస్తాం. ఆనియన్స్ వేసి ఫ్రైడ్ ఆనియన్ లాగా చేసుకోవాలన్నమాట. దానికి ఎక్కువ ఆయిల్ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసాను. మళ్ళీ మధ్యలో ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్కి మారాక ఆయిల్ తీసేసుకుంటాం. ఈలోపు చికెన్ మెత్తబడి చక్కగా ఉడికిపోయింది. అప్పుడు టమాటోలు కూడా వేసేసి గరం మసాలా కొద్దిగా కారం కూడా వేసేసా. వేసేసాక కలిపేసి జస్ట్ మూత పెట్టేసి టమాటోలు బాగా మగ్గి మనకి గ్రేవీలాగా రావాలి. దీంట్లో ఒక సీక్రెట్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఈసారి. ఈలోపు మటన్ కుక్ అయ్యింది, పక్కన పెట్టేశాను కదా. ఇది ప్రెజర్ అంతా పోయి తర్వాత నేను విజిల్ తీసేసాను. దీంట్లో కొంచెం నీళ్ళు అయితే ఉంటాయి. ఈ నీళ్ళతో పాటే మనం కుక్ చేసుకోవాలి. ఈలోపు గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గ, చెక్క. ఇక్కడ చూడండి బియ్యం యాడ్ చేస్తున్నాను రెండు స్పూన్లు. బాస్మతి రైస్ నానబెట్టాం కదా, అదే వేసేస్తున్నాను నేను, లేదంటే మామూలు అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్తో చేసిన గ్రేవీ కర్రీస్ చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది ఎక్కువ కొబ్బరితోనూ జీడిపప్పు ఇలా వేస్తారు కదా, నేను కొద్ది రోజులుగా నేను బియ్యం వేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కూడా మనం సాయంత్రానికైనా సరే చిక్కబడిపోవడం, గట్టిగా అయిపోవడం అలా ఏమి ఉండదు. ఎప్పుడూ జీడిపప్పు అవైలబుల్గా ఉండదు. కొబ్బరి వేస్తే కొంచెం ఏదో ఒకటి స్వీట్గా ఉన్నట్టు టేస్ట్ వచ్చేస్తుంది. అందుకని ఇలా ట్రై చేస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది గ్రేవీ అయితే. అది కూడా వేసి ఇంకొక రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేశాక పెట్టాను. ఈలోపు ఫ్రై అయిపోయాయి ఆనియన్స్ కూడా. ఈ ఫ్రైడ్ ఆనియన్ని కొద్దిగా తీసి పెట్టాను లాస్ట్లో వేయడానికి. తర్వాత ఆయిల్ తీసాను. ఈ ఆయిల్ తీసేలోపు ఆనియన్స్ కాస్త డార్క్ అయిపోయి, అయినా కానీ అసలు టేస్ట్ ఏం బా మాత్రం మిస్ అవ్వలేదండి, బాగుంది. పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ మసాలా వేసేసి కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి ఇదంతా గ్రేవీలాగా తయారవుతుంది. దీంట్లోనే నేను పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసాను. నేను ఆనియన్స్ తీసేటప్పుడు కొంచెం స్టవ్ మీద తీసి ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ఉంటే సరిపోయేది. నేను అదొక్కటే మిస్టేక్ చేశాను అనమాట. తర్వాత మనం ఆల్రెడీ మటన్లో సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కదా, దీంట్లో కూడా కొద్దిగా సాల్ట్, పసుపు, మనకి రుచికి సరిపోయేంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా చక్కగా దగ్గర అవుతుంది కదా. ఇప్పుడు మనం మటన్ ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, ఈ మటన్ని వాటర్తో పాటే యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ మనకి ఈ ఉల్లిపాయలు, టమాటో, ఈ గ్రేవీలో అంతా కలిసి మంచిగా మనకి ముద్దగా దగ్గరగా ఉడుకుతుందన్నమాట. దీనివల్ల మనకి మటన్కి అన్ని మసాలాలు అన్నీ పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ లోపు అయితే ఇక్కడ చికెన్ గ్రేవీ చూసుకుందాం. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే చాలా టెక్స్చర్ చాలా బాగుంటుంది అన్నమాట. ఊరికే ఇలాంటి మసాలా వేయకుండా మనం నార్మల్గా గ్రేవీ చేసుకుంటే పులుసులాగా ఉంటుంది. ఇది అలా కాదు, మంచి థిక్ గ్రేవీ లాగా ఉంటుంది. సేమ్ టైం మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
లైక్ రెస్టారెంట్స్‌లో అలా ఎలా అయితే చేస్తారో అలా ఉంటదన్నమాట. లాస్ట్‌లో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలిపేసి మూత పెట్టేయడమే. గ్రేవీ అయితే అయిపోయింది.
మటన్ గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి అడుగు మాడకుండా. తర్వాత ఇప్పుడు మనకి రెడీ అయింది కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి.
నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, మూడున్నర గ్లాసులు నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఇలా మరిగేలాగా ఉంచనమాట. ఇప్పుడే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో వేసుకున్నాం, గ్రేవీలో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. బిర్యానీలోనైనా ఏ బిర్యానీ, మటన్, చికెన్ ఏ బిర్యానీ చేసుకున్నా ఈ టైంలోనే ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు ప్రాపర్గా మనకి సెట్ అయ్యేలాగా ఎలా ఉండాలంటే ఈ నీళ్ళు మనం టేస్ట్ చూస్తే సముద్రపు ఉప్పు నీళ్ళు ఉంటాయి కదా, అంత ఉప్పగా ఉన్నట్టు, అంటే అవి లైట్ ఉప్పు ఉండవు, కొంచెం ఉప్పగానే ఉంటాయి. ఆ టైప్లో ఉంటే కనుక ఉప్పు ఎక్కువ తక్కువ అవ్వదు, పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. జస్ట్ మనం రైస్ వేసిన తర్వాత చాలా స్లోగా పైకి కిందకి కలుపుకోవాలి, లేకపోతే ఒకే చోట మసాలా పీసెస్ అలా ఉండిపోతాయి కాబట్టి జస్ట్ లైట్గా కలుపుకొని లాస్ట్లో ఇలా మనకి రైస్ అంతా దగ్గర పడిపోతుంది, ఇంకా బబుల్స్ వచ్చేస్తున్నాయి, పైకి రైస్ వస్తుంది అనిపించి మూత పెట్టుకొని పది నిమిషాలు ఉంచితే ఇంకాస్త రైసు పూర్తిగా పైకైతే వస్తుంది. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కావాలంటే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కాస్త నెయ్యి వేసుకొని ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. లిడ్ పైన ఏదైనా హోల్ ఉంటే దాన్ని పేపర్తో క్లోజ్ చేసేసి పెట్టుకుంటే మనకి ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది. నేను ఎలాంటి పెనం మీద పెట్టడం అలా ఏం లేదు, డైరెక్ట్ స్టవ్ మీదే ఉంచేసాను. స్టవ్ మీదే ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోను, ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోను పెట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పది నిమిషాలు ఆగి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చెప్పాలంటే బయట తిన్నట్టే అనిపిస్తుంది, ఎందుకంటే మనం బాస్మతి రైస్ యాడ్ చేసాము, దీంట్లో మటన్ కూడా వేసాం కాబట్టి దీనికి గ్రేవీ ఏం అవసరం లేదు. నార్మల్గానే ప్లెయిన్గానే రైతా యాడ్ చేసుకుని పెరుగు రైతా తినేయచ్చు. కాకపోతే నేను గ్రేవీ కూడా చేశాను కాబట్టి కొద్దిగా అయితే వేసుకుని తిన్నాము. పిల్లలు అయితే నిజంగా వాయిస్ ఉంచేసేదాన్నండి, ఎంత బాగుంది టేస్ట్, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనేది. కాకపోతే మా ఇంటి దగ్గర కొంచెం జాతర ఏదో జరుగుతుంది, దానివల్ల ఏంటంటే కొంచెం నాయిసీ నాయిసీగా ఉంది. అందుకని నేను వాల్యూమ్ అనేది మ్యూట్లో పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. పీస్ కూడా చాలా ప్రాపర్గా బాయిల్ అయింది, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో వేసి తర్వాత మనం కర్రీలాగా చేసి రైస్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్, మటన్ ఫ్లేవర్ అంతా రైస్ పట్టుకుని చాలా బాగుంటుందన్నమాట. మీలో ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డౌట్ లేకుండా ట్రై చేయొచ్చు. మటన్ బిర్యానీ మనం రెస్టారెంట్లకి వెళ్ళే తినక్కర్లేదు, సింపుల్గా మన ఇంట్లోనూ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ గ్రేవీ రెసిపీ వచ్చి తప్పకుండా ట్రై చేయండి. ఆ పేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎగ్ గ్రేవీస్ ఇలాంటివి చేసుకుంటాం కదా, అలాంటివి చేసినా సరే మీరు సేమ్ మసాలా పేస్ట్ అలాగా పెట్టి గ్రేవీ కర్రీస్ ఏదైనా కావాలనుకున్నప్పుడు ఆ పేస్ట్ వేసి చేయండి, గ్రేవీస్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి రెసిపీ, నెక్స్ట్ బాక్స్, స్నాక్స్ ఇలాంటి రెసిపీస్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సండే కదా, భోజనం అంతా అయిపోయిన తర్వాత ఈవినింగే మేము కేవీఎస్ పార్క్కి వెళ్ళి అక్కడ నుంచి మేము
చెప్పాను కదా ప్రకృతి వనం షాప్కి వెళ్ళామని. ఆల్రెడీ నిన్న ఆ వీడియో పోస్ట్ చేశాను. జవాది స్టిక్స్ తీసుకున్నాను కదా, అక్కడే ఈ పాప్స్, దేశీ పాప్స్ తీసుకున్నామట. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వీటితో తయారు చేసి చేశారంట. నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ టైం ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నాను. చేస్తే అది కూడా మీకు షేర్ చేస్తాను. Thank you so much for watching.